Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం.
దేశకాల పరిస్థితులచే హెచ్చు తగ్గులు కలిగినను అది మాత్రం పూర్తిగా అంతరించదు. భగవానుడే అవతారమెత్తి దాన్ని ఉద్ధరించుచుండును. ఈ జ్ఞానము ధ్యానము లుప్తమైనా కూడా మళ్ళీ ఒక్కొక్క యుగంలో భగవంతుడు అవతారమూర్తి దాల్చి మన జ్ఞానాన్ని బోధిస్తూనే ఉన్నాడు. అది లుప్తం కానీయడట. లుప్తమైనా కూడా మళ్ళీ దాన్ని పైకి తీస్తాడు. అందుకే ఋషి మునుల పరంపరగా వచ్చిన ఈ నిష్కామ కర్మయోగంను రాజర్షులు తెలుసుకున్నారు. చాలా కాలం గడిచినందున ఈ యోగం ఇప్పుడు లోకంన ప్రచారంలో లేకుండా ఉన్నది. దీన్ని ఏం చేసిండ్రు? లుప్తంగా లుప్తం చేసేసిండ్రు. ఆత్మజ్ఞానాన్ని, ఆత్మ ధ్యానాన్ని రెండుటిని లుప్తం చేసిన తర్వాత మన మహా అవతార్ రామానుజాచార్యులు, శంకరాచార్యులు, బుద్ధుడు, అనేక మహనీయులు జన్మించి మళ్ళీ ప్రజల్లోకి భక్తిని, జ్ఞానాన్ని ప్రచారం చేసిండ్రు వాళ్ళు. తర్వాత దాన్ని వెలికి తీసిండ్రు. తర్వాత ఒకరి తర్వాత ఒకళ్ళు దీన్ని జ్ఞానాన్ని ప్రచారం చేశారు. రాజర్షయ అంటే రాజు ఆధ్యాత్మిక విద్య యొక్క అనుభూతి కలిగి ఉండినప్పుడు రాజర్షి అవును. రాజర్షి అంటే అర్థం చెప్తున్నాడు ఇక్కడ. రాజుకు ఆధ్యాత్మిక విద్య చాలా అవసరం. అందుకని ఆయన రాజైనా కూడా ఈ ఆధ్యాత్మిక విద్య ఉంటే ఆయన ఏమంటారట? రాజర్షి. ఆయన ఏమంటారు? రాజర్షి. ఇప్పుడు కృష్ణుని రాజయోగి అంటారు. కృష్ణుడు రాజు, మళ్ళీ యోగి. కృష్ణుని రాజయోగి. బాబాది కూడా రాజయోగమే. అనగా రాజత్వము ఋషిత్వము రెండు కలిగి ఉన్న వారే రాజర్షి అనబడతారు. పూర్వము అనేక మంది రాజులు ఈ పరమార్థ విద్యను గ్రహించి రాజర్షులుగా మారారు. వాళ్ళు ఈ ఆధ్యాత్మిక విద్య ఉంటేనే రాజులైనరు రాజ్యానికి. వాళ్ళ కూతుళ్ళకు కూడా, రాజకుమారులకు కూడా ఆధ్యాత్మిక విద్య ఋషుల మునుల దగ్గర బోధింపజేసింది. అందుకని సీత వీళ్ళంతా, ద్రౌపది వీళ్ళంతా ఆధ్యాత్మిక విద్య ఋషిమునుల ద్వారా వాళ్ళు పొంది ఉన్నారు కాబట్టి అన్ని కష్టాలకు జ్ఞానం పొంది ఉన్నారు కాబట్టి తట్టుకోగలిగారు. జ్ఞాన ఖడ్గం అనేది చేతబట్టింది. ఋషిమునుల యొక్క ఆశీర్వాదం వాళ్ళకు ఉన్నది. ఋషిమునుల యొక్క మార్గంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి జనకుడు కానీ, దశరథుడు కానీ, రాముడు, వాళ్ళ వంశం మొత్తము ఆ ఋషిమునుల మార్గంలోనే వాళ్ళు ఉన్నారు.
యోగంని ఇప్పుడు నీకు తిరిగి చెప్తున్నాను. ఇది ముందడిదే, ఆది అనాది నుండే వస్తున్నది ఈ ఆధ్యాత్మిక జ్ఞానము. కానీ అది లుప్తమై ప్రచారంలో లేకపోవడం వల్ల మరల నీకు చెప్తున్నాను, మరల తిరిగి నీకు చెప్తున్నాను ఇది. కాబట్టి ఇది మిగుల శ్రేష్టమైనది, రహస్యమైనది. మళ్ళీ చెప్తున్నా, ఇది చాలా ఉన్నతమైనది, రహస్యమైనది. అంటే ఈ పరమార్థ జ్ఞానం చాలా రహస్యమైనది, ఎవరికి తెలియనివ్వలేదు ఇది. అందుకని నీకు ఇప్పుడు చెప్తున్నా అంటున్నాడు. మళ్ళీ పరమాత్మ విద్య కొత్తగా ఆవిర్భవించినది కాదు, పూర్వం నుండే శంకర్ నుండే వచ్చింది ఇది. ఆధ్యాత్మిక జ్ఞానం, ఆత్మ జ్ఞానము, ధ్యానము అనేది శంకర్ నుండే, ఆది అనాది నుండే మనకు ఇది నడుస్తా పరంపరగా నడు నడుస్తూ ఉన్నది. అనాది కాలం నుండి కలదు, అది అప్పటి నుండే ఉంది. కనుకనే అది పురాతనమని చెప్పబడినది. అయితే దేశకాల పరిస్థితులను బట్టి కాలగర్భమునది ఒకంత మరుగైనప్పుడు సాక్షాత్ దైవమున గాని లేక దైవాంశ సంభూతులకు మహనీయులు గాని అవతరించి దానిని ఉద్ధరించారు. ఇట్టి ప్రాచీన మగు ఉత్తమ విద్యని శ్రీకృష్ణమూర్తి అర్జునుడికి బోధించారు. లుప్తమైంది, కానీ అప్పుడు యుగానికి ఒక మహాత్ముడు మహనీయులు జయించి వాళ్ళు ఈ జ్ఞానాన్ని మనకు ప్రచారం చేస్తూ ఉన్నారు. అది నీకు ఇప్పుడు చెప్తున్నా. ఈ యోగంను అర్జునుడికి ఎలా బోధింపమని, అర్జునుడికి ఎందుకు బోధించాలి ప్రశ్న. ఇతరులకు లేదా అంటే కాదు, దీనికి కారణం ఉన్నది అంటున్నాడు. అర్జునుడికి బోధించడంలో ఒక కారణం ఉన్నది. ఆ కారణము ఏంటిది అంటే, అర్జునుడు శ్రీకృష్ణుడికి పరమ భక్తుడు. భక్తుడైతేనే జ్ఞానం బోధిస్తాడు భగవంతుడు. భగవంతుడికి భక్తుడు గాంధీ వీళ్ళు జ్ఞానం ఎట్లా బోధిస్తాడు? తన రహస్య విద్య ఎట్లా బోధిస్తాడు? బోధించాడు కదా. ఇప్పుడు ఒక టీచర్కు క్లెవర్ ఉన్న స్టూడెంట్ దగ్గరకు వచ్చి అన్ని క్లెవర్ ఉంటేనే టీచర్ అన్ని చెప్పేస్తుంది. అన్ని ప్రతి ప్రశ్న అడిగితే దీని జవాబు చెప్పేస్తుంది. ఎందుకంటే ఈయన క్లెవర్ ఉన్నాడు కదా స్టూడెంట్, అన్ని ప్రశ్నలు అడుగుతున్నాడు. అలాగే ఆధ్యాత్మిక గురువు కూడా కృష్ణుడు అర్జునుడికి అన్ని ప్రశ్నలు వేస్తున్నాడు. ఆ ప్రశ్నలకు సమాధానం నీవు నా భక్తుడు కాబట్టి నీకు నేను చెప్తున్నా, అందరికీ కాదు. కానీ అర్జునుడు ఒక్కడికి చెప్పిండు, కానీ ఇది అందరికీ వర్తిస్తుంది. పరి ప్రతి ఒక్కరు అర్జునులమే. అర్జునుడు పరమ భక్తుడు, పరమమిత్రుడు కనుకనే భగవానుడు అతి రహస్యమైనప్పటికీ దానిని అతనికి ఉపదేశించారు. అలాగే అర్జునుడి వలనే ఎవరైనాను సరే నిర్మల భక్తి, పరమ ప్రేమ సంపాదించుకొనగలిగినచో వారికి భగవానుడు తప్పక ఆధ్యాత్మిక జ్ఞానంను ప్రసాదించగలడు.
ఇలా చిన్న పెద్ద ధనిక పేద అనేది ఏమీ లేదు. నీకు శ్రద్ధ ఉండదు. మహర్షి అని, ఋషి అని, రాజర్షి అని, సంతు మహాత్ములని, మహాత్ములు, సద్గురువు, పరమహంస అనేవి కొన్ని బిరుదులు. ఇవి వారి వారికి దానిని ఎవరైనా పొందవచ్చు. మానవ జన్మ ఎత్తిన వాళ్ళందరూ కూడా మహనీయులుగా మారవచ్చు. దానికి ఎటువంటి జాతి మత భేదాలు లేవు. అది బోయవాడు వాల్మీకి అయ్యిండు, వాల్మీకి ఋషి అయిపోయాడు. అలా దానికి ఎటువంటి కులాలు లేవు, ఎవరైనా పొందవచ్చు. ఈ ఆధ్యాత్మిక జ్ఞానంను చక్కగా సాధించినచో సామాన్య మానవుడు మహర్షిగా మారిపోగలడు. సామాన్యులు కూడా ఎంతటి దుర్మార్గం పనులు చేసినా కూడా బోయవాడు ఏమైండు, నారదాముని మహర్షి ఉపదేశంతో మహర్షిగా మారిపోయాడు, ఋషిగా, వాల్మీకి ఋషి అంటారు. అందుకని కామ కర్మయోగము అవలంబించి ఇంద్రియములను జయించి మనస్సును స్వాధీనపరచుకొని విషయకామాదులను నిర్జించి ఆత్మానుభవము పొందగలుగువాడే ఋషిత్వమును పొందుదురు. ఎటువంటి వారు పొందుతారు? కోరికలు, విషయవాసనలు, అహంకారము అన్ని నిష్కామ అంటే నిష్కల్మషంగా అన్ని త్యాగం చేసిన వాడే ఈ మహర్షి యొక్క ఋషి పదవిని పొందుతాడు. పూర్వము ఎందరో రాజులు ఈ ప్రకారంగా ఆచరించి రాజర్షులు అయినారు. పూర్వం అందరూ రాజర్షులు అయినరు. జనకుడు రాజర్షి, జనకుడు ఆధ్యాత్మిక విద్యను నేర్చుకున్నాడు. ఎన్నియో కార్యకలాపములు, విక్షేపములు, వ్యవహారములు గల రాజుల ఇట్టి విద్యను సాధింపగలిగినప్పుడు ఇక తక్కిన వారి విషయము చెప్పవలెనా? అంటే రాజులకు ఎన్నో కార్యాలు ఉంటాయి కదా, ఎన్నో పనులు ఉంటాయి. ఒక్క నిమిషం తీరిక లేకుండా పనులున్న వాళ్ళే ఈ ఆధ్యాత్మిక విద్యను వాళ్ళు జ్ఞానాన్ని పొందిండ్రు. మరి అటువంటి మన సామాన్య మానవులకు మనం నేర్చుకోలేమా అని ఇక్కడ ఉంది. కొందరు గృహస్థులు తమకు అనేక కుటుంబ వ్యవహారములు, ఉద్యోగ పనులు, వ్యవసాయ కార్యములు ఉండుననియు దానికి ఆధ్యాత్మిక సాధనలు చేయుటకు ఏమాత్రం తీరిక లేదనియు అన్నీ వదిలిన సన్యాసులకి అది సాధ్యమవునని అంటారు. ఏమంటారు? అరవై ఏళ్ళు రిటైర్ అయినాక నేను ఆధ్యాత్మికం దాంట్లో పోతా, భక్తి చేస్తా, అప్పుడు ధ్యానం చేస్తా అంటాడు. నువ్వు అరవై ఏళ్ళు అయినాక నీకు శరీరం సహకరించాలి కదా. శరీరం నీకు సహకరించినప్పుడే మనం అన్నీ చక్కబెట్టుకోవాలి, జ్ఞానాన్ని పొందాలి, ధ్యానం చేయాలి. నేను రిటైర్ అయిన తర్వాత ఆధ్యాత్మికం జ్ఞానాన్ని పొందుతా, మందిరికి పోతా, నాకు వ్యవసాయం ఉన్నది, పనులు ఉన్నాయి, నేను దాన్ని ఎట్లా వదులుకోవాలా, నాకు టైం ఎక్కడుంది? ఇక గృహస్థులు అంటారు అయితే నాకు ఇంట్లో పనులు ఉన్నాయి, నాకు ఇవన్నీ ఉన్నాయి, నేను ఎప్పుడు చేసుకోవాలా, నాకు టైం లేదు ఇప్పుడే నా పిల్లల పెళ్ళిళ్ళైనాక, నా పిల్లలు ఇంట్లో కోడలు వచ్చినాక అప్పుడు నేను వస్తా అంటే, ఆ కోడలు వచ్చినాక కోడలికి పిల్లలు అవుతారు, మళ్ళీ బిడ్డలకు పిల్లలు వస్తారు, మళ్ళీ నిన్ను బంధిస్తారు. ఎప్పుడు వస్తుంది? అట్లా కాదు అంటున్నాడు ఇక్కడ. అవన్నీ కావు నీకు కావాలంటే నువ్వు అన్ని మనము బయట కార్యాలు కార్యకలాపాలు ఎలా చేసుకుంటున్నామో దీనికి కూడా మన జీవితంలో ఒక్క స్థానం ఇయ్యు, దీనికి ఒక్క స్థానం, ఒక్క భాగం, ఒక్క గంట ధ్యాన భక్తికి, ధ్యానానికి, గ్రంథపారాయణకి ఒక్కొక్క టైం కేటాయించుకో దానిలాగానే అని ఇక్కడ చెప్తున్నాడు. అట్లా అనవద్దు అని అంటున్నాడు ఇక్కడ, అనకూడదని. అన్ని సన్యాసులకే, కుటుంబాలు లేని వాళ్ళకే వర్తిస్తుంది, ఇవి మాకు కాదని అంటారు అని అంటే కరెక్టే, లోకంలో అదే ఉంది కదా. ఆ వాక్యము సత్యానికి దూరం ఉన్నది. ఈ వాక్యం నాకు టైం లేదనట్లా, మేము గృహస్థులకు పనికిరాదు, ఉద్యోగస్తులకు, వ్యవసాయదారులకు పనికిరాదు అనడము ఇది సత్యానికి చాలా దూరం ఉన్నది ఈ మాట అంటున్నాడు ఇక్కడ. రాజునకు లేని వ్యవహారములు గృహస్థులకు ఎట్లా ఉంటాయి? రాజులకు మొత్తం రాజ్యం గురించి ఉంటాయి, గృహస్థులకు కుటుంబాల గురించి ఉంటాయి కదా. మరి కుటుంబ వాళ్ళకి ఎందుకు ఉంటాయి? కావున పూర్వపు రాజుల వలె సర్వులు నిష్మ నిష్కామ కర్మ యోగాది పరమార్థ సాధనలు అనుష్ఠించి తరింపవచ్చును. వాళ్ళు ధ్యానం చేయవచ్చు, జ్ఞానం గ్రంథాలు చదవచ్చు, ఋషుల దగ్గరికి వెళ్ళవచ్చు, అన్నీ చేయవచ్చు. దీనికి కూడా టైం తీసుకోండి, మీరు లేదని అనకండి అని ఇక్కడ మళ్ళీ చెప్తున్నాడు. తక్కిన వారు తెలుసుకునలేదని అర్థం కాదు. కాలంన దాన్ని దినచర్యగా ఆచరించినచో రాజులు ప్రధానులై ఉండే. వాళ్ళు రోజు ఆచరించడం వల్ల దీన్ని వాళ్ళు ఏమైనరు? రాజులు రాజర్షులైనరు మొత్తం. మరియు అర్జునుడు రాజై ఉండినందువలన పూర్విక రాజుల యొక్క ఆ మార్గం అనుసరించుటలో అతనికి కష్టతరమైనది ఏది ఉండదని తెలుపుట కొరకు ఇట్లా చెప్పింది. అర్జునుడు రాజు రాజు కొడుకు కదా, ఆయన రాజుకే అన్ని కార్యాలు ఉంటాయి, అయినా కూడా ఆధ్యాత్మికంలో ఉన్నాడు. మనకైతే ఒక కుటుంబం గురించి ఉంటుంది, మనకెందుకు చేసుకోవద్దు అని ఇక్కడ ఉదాహరణగా చెప్పిండు. అయితే మళ్ళీ కృష్ణుడు ఏమంటున్నాడు? ఓ అర్జున, నీవు నా భక్తుడుగాను మిత్రుడుగాను ఉన్నావు, కావున ఈ పురాతనమైన పూర్విక